నమస్తే అండి, నేను rajak. ఆర్సీబీ మీద ఓడిపోయినప్పటికీ కూడా ఇంకా మాటల దాడి కానీ ట్రోల్స్ కానీ ఆగట్లేదని చెప్పొచ్చు. ఆర్సీబీ ఈ సంవత్సరం ఆడినటువంటి ఐపీఎల్ గేమ్ గురించి మాట్లాడుకోవాలంటే నిజంగా ఒక అద్భుతం అని చెప్పొచ్చు. మొదటి ఆరు గేమ్లు వరుసగా ఓడిపోయి టేబుల్లో బాటమ్ లైన్కి నెంబర్ టెన్ పొజిషన్లోకి వెళ్ళిపోయినటువంటి టీం ఆల్ ఆఫ్ సడన్ వరుస పెట్టి ఏడు సార్లు గెలిచి ఒక్కసారిగా ప్లే ఆఫ్స్లో అడుగుపెట్టినటువంటి చరిత్ర. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఆర్సీబీని తక్కువ అంచనానికి వేయ తక్కువ అంచనా వేయడానికి అసలు ఏమాత్రం కూడా లేదు. ఆర్సీబీ ఏంటంటే మన కోహ్లీ కారణంగా ఈ రోజుకి కూడా దాని అభిమాన గణం పెరుగుతూనే ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఐపీఎల్ మహా అయితే రెండు వేల ఆరు రెండు వేల ఏడులో స్టార్ట్ అయినట్టుంది. దాదాపు ఇప్పటికి పది పద్నాలుగు పన్నెండు పదిహేను ఏళ్ళ దాకా అయినట్టుంది బహుశా. ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా కప్పు కొట్టకపోయినప్పటికీ కూడా రోజు రోజుకి అభిమాన గణం పెరుగుతోంది. ఈ అభిమాన గణం చూసి కొంతమందికి మంట. మరి ఇక్కడే మాట్లాడుతూ మాట్లాడొచ్చు ఏమంటే ఆర్సీబీలో కూడా ఫ్యాన్స్ కొంతమంది చిన్న చిల్లరగాళ్ళు ఉంటారు. ఏమంటే ప్రతి ఒక్కరిని క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ధోనిని తిడతారు, మన ముంబై ఇండియన్స్ మన రోహిత్ శర్మని తిడతారు, ఒక్కొక్క టీంలో ఒక్కొక్క నేర్చుకుంటూ ఉంటారు. ఇది అందరూ చేయరు. ఇప్పుడు ధోని అంటే నాకు ఇష్టం, రోహిత్ శర్మ అంటే నాకు ఇష్టం, బట్ ఏంటంటే వాళ్ళకంటే కొంచెం ఇష్టం నాకు కోహ్లీ అంటే ఇష్టం, అంతకుముందు సచిన్ గారు అంటే చాలా ఇష్టం. అంటే ఈ రోజున పరిస్థితి ఎలా అయిందంటే చివరాఖరికి ఇదే క్రికెటర్స్గా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఎంత అడ్డగోలుగా ఎంత మాట్లాడుతున్నారంటే ఈరోజు ఒక నోరు మూసుకోండి, మీరు నోరు మూసుకోండి అని చెప్పేసి ఒక ఫార్మర్ క్రికెటర్ వచ్చేసి ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తున్నాడు. క్రికెట్లో అతిగా సంబరాలు చేసుకోవడం ఎప్పటికీ మంచిది కాదని మాజీ క్రికెటర్ కృష్ణమాచార్య శ్రీకాంత్ అభిప్రాయపడ్డారు. సిఎస్కేపై విజయం సాధించగానే ఆర్సీబీ ఫ్యాన్స్ గొప్పగా వీడియోలు చేశారని, ఇప్పుడు ఆర్ఆర్ చేతులు ఓడిపోగానే ట్రోల్స్ వస్తున్నాయని చెప్పారు. జీవితంలో ఏదైనా గొప్పగా సాధిస్తే నోరు అదుపులో పెట్టుకుని దూకుడు తగ్గించుకుని ముందుకెళ్లాలని ఆర్సీబీకి సూచించారు. అనవసరంగా గోల చేస్తే పైకి వెళ్ళలేరని స్పష్టం చేశారు. ఇప్పుడు ఎవరు ఎవరు కిందకి వెళ్ళిపోతారు? మహా అయితే కప్పు రాదు. బట్ ఏంటంటే ఒక ఆర్సీబీ మ్యాచ్ జరుగుతుందంటే మినిమం ఇరవై కోట్లు ముప్పై కోట్ల మంది జనాభా చూస్తారు కదా. అదొక ఫెయిల్యూర్ టీం అని చెప్పేసి మీరు అంటారు, కానీ నేను ఫెయిల్యూర్ టీం అంటారు, ఎంటర్టైన్మెంట్ టీం అని చెప్పేసి నేను అంటా. ఎలా అంటే ఆర్సీబీ మ్యాచ్ జరుగుతుందంటే అది శనివారం లేదా ఆదివారమే పెడతాడు. మీరు చూసుకోండి టేబుల్లో షెడ్యూల్ మ్యాచెస్ ఎప్పుడైనా సరే పెడితే శనివారం పెట్టాలి, లేకపోతే ఆదివారం పెట్టాలి. ఎందుకంటే జన సందోహం అలా ఉంటుంది. మీరు చూసుకోండి మ్యాచ్ అన్ని టీంల టికెట్ రేట్లు ఒక రేట్ అయితే R C B ticket rate next level ఉంటుంది, వీటన్నిటికంటే ఎక్కువ అదే ఉంటుంది. ఎందుకని? ఎందుకంటే దాని అభిమాన గణం అలాంటిది. సరే, ఇంత పెద్ద అభిమాన గుణం ఉన్నప్పుడు చిల్లరగాళ్ళు ఉండరా అంటే ఉంటారు. నేనే చెప్తున్నా కదా, నేను ఆర్సీబీ ఫ్యాన్ అయ్యి ఉండి నేనే చెప్తున్నాను. ఇప్పుడు గెలుపోటములు సహజం. ఇప్పుడు కోహ్లీ గారు కోహ్లీ గురించి అడ్డగోలుగా కామెంటరీ చేస్తున్న కామెంటరీ చేసినటువంటి వాళ్ళందరికీ గట్టిగా ఇచ్చి పడేశాడు కదా. తన రన్ రేట్ల గురించి, స్ట్రైక్ రేట్ గురించి, వాటి గురించి, వీటి గురించి, స్పిన్ ఆడడంపై వచ్చినటువంటి ప్రతి దానికి సంబంధించి కౌంటర్ ఇచ్చి అవతల పడేశాడు కదా. ఇప్పుడు ఏంటంటే కోహ్లీ ఏంటంటే ఎప్పుడు కూడా తన ఫిట్నెస్ని లాస్ కాడు, తన కాన్ఫిడెన్స్ని లాస్ కాడు, చాలా అగ్రెషన్తో ఉంటాడు ఫీల్డ్లో ఉన్నప్పుడు. ఇది వీళ్ళకి మంట అనమాట. ఎప్పుడూ కూల్గా ఉండాలి, ఎవడైనా ఏదైనా చెప్తే వింటా ఉండాలి, తల ఊపుతూ ఉండాలి. ఇది కోహ్లీకి నచ్చదు. కోహ్లీ అభిమానులకు కూడా ఈ అగ్రెషన్ అంటేనే ఇష్టం.
ఆయన అగ్రెషన్ ఉంది కదని చెప్పేసి ప్రతి ఒక్కడి మీదకి వెళ్ళిపోయి కొట్లాటకి దిగడు. ఎవడైతే రెచ్చగొడతాడో వాడి మీద రెచ్చి పెడతాడు. ఇప్పుడు నవీన్ ఉల్ హక్ అనేవాడు ఒక ఆఫ్ఘన్ క్రికెటర్ అనవసరంగా దూరాడు కదా. ఇప్పుడు మన గంభీర్ కను కోహ్లీకి గొడవ అయింది, అది ఇన్సిడెంట్. ఈ మధ్యలో ఇతను దూరాడు కదా, సో అప్పుడు ఇంకా అది పెద్దదైపోయింది. సో ఇలాంటి గొడవలు ఇప్పుడే కాదు, ఎప్పుడూ ఉంటాయి. బేసిక్ ఏంటంటే ఫీల్డ్లో ఉంటే కోహ్లీ చాలా అగ్రెసివ్గా ఉంటాడు, చాలా యాక్టివ్గా ఉంటాడు, అథ్లెటిక్ నేచర్ అద్భు అత్యద్భుతంగా ఉంటుంది. ఫీల్డ్లో మెలికలు తిరుగుతూ ఉంటాడు అనమాట. కోహ్లీ గ్రౌండ్లో ఉంటే చాలు ఫ్యాన్స్ ఆనందంతో ఉప్పొంగిపోతారు. కాబట్టి అంత అభిమాన గుణం ఉన్నటువంటి ఫ్రాంచైజ్ ఉంది కదా ఆర్సీబీ. సో ఆటోమేటిక్గా కొంతమంది చిల్లరగాళ్ళు ఉంటారు, ఆ చిల్లరగాళ్ళు చిల్లర చేష్టలు చేస్తూ ఉంటారు. ఎస్, మొన్న సిఎస్కే మీద గెలిచిన రోజున, ఎందుకంటే టాప్ బో అంటే టేబుల్ బాటమ్ నుంచి ఆల్ ఆఫ్ సడన్ ఏడు మ్యాచ్లు ఒక్కసారి ఒక్కటి ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి గెలుచుకుంటా చెన్నై సూపర్ కింగ్స్ ఎలాంటి బౌలింగ్ ఉంది దానికి, అదేవిధంగా ఎలాంటి బ్యాటింగ్ లైనప్ ఉంది, దాన్ని అంతా కూడా బీట్ చేశాడు. బీట్ చేసి ఎలా నిలబడ్డాడు? ప్లే ఆఫ్స్కి పోయారు. ప్లే ఆఫ్స్కి పోతే అక్కడ వీళ్ళ దరిద్రం నెత్తిన ఉందన్నమాట. అంతే, వీళ్ళ దరిద్రమే నెత్తుంది. ఆ మ్యాక్స్వెల్ ఈ ఈ సీజన్ మొత్తం కూడా అసలు ఏమాత్రం కూడా ప్లే ఆడలేదు. అదేవిధంగా కోహ్లీ అనవస అనుకోని షాట్తో అవుట్ అయిపోయాడు. చేసేదేం లేదు. ఇప్పుడు అది టీ ట్వంటీ క్రికెట్ ఎటైనా తిరగొచ్చు. మరి అంత దమ్ములేని టీమే అయితే వరుసగా ఏడు మ్యాచ్లు ఎలా గెలిచింది, మరి దాని గురించి ఎందుకు మాట్లాడరు? అంత దమ్ములేని టీమే అయితే అసలు టేబుల్లో బాటమ్ లైన్లో టెన్త్ పొజిషన్లో ఉన్నటువంటి ఒక టీము లాస్ట్ సడన్ ప్లే ఆఫ్స్కి ఎలా వెళ్ళగలుగుతుంది? సో కప్పు గెలవలేకపోవడం వాళ్ళ దరిద్రం, ఫేట్ అంతే, అంతకు మించి ఏం లేదు. పైగా ఏంటంటే అంపైర్స్ దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కడు కూడా ఆర్సీబీకి అగెనిస్ట్గానే ఉంటాడు. ఎందుకంటే కోహ్లీ అవుట్ అయిన కొన్ని కొన్ని సందర్భాల్లో తీరు చూస్తే కనుక గాల్లో బ్యాట్ ఉందంటారు, అది నేల మీద ఉన్నప్పటికీ కూడా అదేంటో మరి అర్థం కాదు. వింత రన్అట్లో దాన్ని థర్డ్ ఎంపైర్లు చేసేటటువంటి వింత మొత్తం కూడా ఏం అర్థం కాదు. సో వీళ్ళు ఇప్పుడు ఏడుపు ఏంటంటే చెన్నై సూపర్ కింగ్స్ మ్యాచ్ మీద ఆర్సీబీ ఫ్యాన్స్ చేసినటువంటి రచ్చ ఏదైతే ఉందో వీళ్ళకి ఇప్పటికీ కూడా మంట పుడతానే ఉంది. లేకపోతే చెన్నై సూపర్ కింగ్స్ అంత చిన్న టీమా, అంత ఒక ఐదు ఐదు సార్లు ఛాంపియన్స్గా నిలిచిన టీం అది. సో అలాంటి టీం మీద కొట్టారు కదా, సో ఆటోమేటిక్గా మన వాళ్ళకి ఎలా ఉందంటే ఆల్మోస్ట్ కప్పు తెచ్చేసారని చెప్పేసి అనుకున్నారు. వరుసగా ఏడు మ్యాచ్లు గెలిచారు, ఆల్మోస్ట్ చెన్నైని కూడా లేపు అవతలేశారు, కప్పు వచ్చేసింది మనకు అనుకున్నారు. దాంతో బెంగళూరులో అర్ధరాత్రి ఒంటి గంటకు రెండింటికి కూడా రోడ్ల మీదకి వేల మంది తరలొచ్చారు. నిజం చెప్పాలంటే ఆ రోజు చేసిన హంగామా మామూలుది కాదు. డైరెక్ట్గా రాయ్ ఆర్సీబీ ట్విట్టర్ అకౌంట్లోనే అంటే ఎక్స్ అకౌంట్లోనే ఒక వీడియోని పోస్ట్ చేశారు, ఇంత అత్యద్భుతమైన ఫ్యాన్ బేస్ ఉందని చెప్పేసి. సో అది పరిస్థితి. అయితే అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే ఆర్సీబీకి ఫ్యాన్ బేస్ ఉంది, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఫ్రాంచైజీ కాదు కోహ్లీకి. కోహ్లీ అనే వ్యక్తి రేపటి రోజునే ముంబై ఇండియన్స్కి పోతేనో లేకపోతే రాజస్థాన్ రాయల్కి పోతేనో లేకపోతే చెన్నై సూపర్ కింగ్స్కి పోతే ఆటోమేటిక్గా అదంతా టర్న్ అయిపోతుంది, అదంతా టర్న్ అయిపోతుంది. జస్ట్ ఏంటంటే అది ఫ్రాంచైజీని చూసిగా చేస్తుంది హడావిడి అంత, కోహ్లీని చూసి చేసేటటువంటి హడావిడి. సరే, ఈ హడావిడి దరిద్రం మన దరిద్రం ఏదో తెలియదు కానీ మొత్తానికైతే ఇప్పటివరకైతే మొత్తానికి మ్యాచ్ అయితే కొట్టలేదు. బట్ ఏంటంటే సురేష్ రైనా కొన్ని షాకింగ్ న్యూస్ చెప్పాడు అనమాట. ఆర్సీబీ ఇప్పటి వరకు ఫైనల్స్కి వెళ్ళి కప్పు కొట్టలేకపోవడానికి కారణం ఏంటంటే రేపు మ్యాచ్ ఉందనంగా ఈరోజు వీళ్ళు తైతక్కలాడతారట, పార్టీలు చేసుకుంటారట. ఇది కేవలం ఎంటైర్ ఐపీఎల్లో ఉన్నటువంటి టీమ్స్ అన్నింటిలో కూడా ఇది మెయిన్గా జరిగేది. దీంట్లో కింగ్స్ లెవెల్ పంజాబ్లో అన్నట్టు చెప్పాడు. ముంబై ఇండియన్స్ చాలా ప్రొఫెషనల్గా ఉంటారు, ఎక్కడ ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఏంటనేది మొత్తం క్లియర్గా ఉంటుంది. ఎలాంటి చిల్లర పంచాయతీలు పెట్టుకోకూడదు. అలాగే చెన్నై సూపర్ కింగ్స్ కూడా చాలా ప్రొఫెషనల్గా ఉంటుంది, వాళ్ళ టీమ్ మేనేజ్మెంట్ కూడా అంతే ఉంటుంది. వాళ్ళు వచ్చి కూర్చుంటారు డగౌట్లో కూర్చొని ఎలా ఆడుతున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎవడెవడు ఏం చేస్తున్నాడు చూసుకుంటారు. బట్ ఆర్సీబీ అలా ఉండదు. అసలుకే ఆ ఫ్రాంచైజీకి సంబంధించినటువంటి ఓనర్స్ ఎవరో బయటకు కనిపించరు, వాళ్ళు ఎక్కడ కూడా ఆ డగౌట్లో కూర్చొని దానికి సంబంధించి ఏమీ చేయరు. ఏదేమైనప్పటికీ కూడా కోహ్లీ ఉన్నంత వరకు ఆర్సీబీకి తిరుగు ఉండదు. ఎన్ని మ్యాచ్లు ఓడిపోయినా, మళ్ళీ చెప్తాను, ఇప్పుడు కాదు ఇంకో పదేళ్ళే ఓడిపోయినా కానీ ఆర్సీబీ దిగే ప్రసక్తి అయితే ఉండదు ఫ్యా ఫ్యాన్ బేస్ అనేది. బట్ ఎప్పుడైతే కోహ్లీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడో ఆటోమేటిక్ ఉంటుంది. ఇంకా వీళ్ళ ఏడుపులు అంటారా, వీళ్ళ ఏడుపులు ఏం లేదు. కొంతమంది చిల్లర ఫ్యాన్స్ ఉంటారు, ఏ ప్రతి టీంలో ఉండేటోళ్ళే డైరెక్ట్గా ధోనీని ట్రోల్ చేస్తుంటారు, కోహ్లీని ట్రోల్ చేస్తారు, మన రోహిత్ శర్మని ట్రోల్ చేస్తుంటారు, ఇలా టాప్ ప్లేయర్స్ అందరినీ కూడా ట్రోల్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళ వాడే గొప్ప అనేది అంటారు. రేపొద్దున మరి ఇండియా కోసం ఆడతారు, మరి ఆ రోజున కూడా ట్రోల్ చేస్తారు, ఆ రోజున కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారంటే అప్పుడు మాట్లాడరు అనమాట. కేవలం ఐపీఎల్ టీమ్స్కి మాత్రమే మాట్లాడతారు. సో మొత్తానికైతే ఆర్సీబీ ఇంటికి పోయింది. ఇప్పటికీ కూడా ఆర్సీబీ టీం మీద అయితే ఏడుపులు అయితే ఆగట్లేదు. ఎందుకంటే చెన్నై సూపర్ కింగ్స్ని పంపించేసిన నేపథ్యం కావచ్చు, అప్పుడు ఫ్యాన్స్ ఆర్సీబీ ఫ్యాన్స్ సెలబ్రేట్ చేసుకున్నటువంటి సెలబ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటికీ కూడా వాళ్ళ కళ్ళల్లో మెదులుతున్నటువంటి పరిస్థితి. మళ్ళీ చెప్తున్నా, క్రింజి పనులు చేయకండి, రోడ్డు మీదకి వచ్చి అడ్డగోలు పనులు చేయకండి, అది ఎవరికీ మంచిది కాదు. ఇప్పుడు చెన్నై గెలిచినా లేకపోతే ఆర్సీబీ గెలిచినా మనకు వచ్చేది లేదు పోయేది లేదు, అది కొంచెంసేపు అడ్రినల్ రష్ తప్ప అనే విషయాన్ని గమనించినప్పుడు గమనించకపోతే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. నిన్న ఆ టీంలో మన స్టేడియంలో కూడా చెన్నై సూపర్ కింగ్స్ ఫ్యాన్స్ అను ఆర్సీబీ ఫ్యాన్స్ కుక్కలు కొట్టుకున్నట్టు కొట్టుకున్నట్టు తర్వాత వీడియో బయటకు వచ్చింది.